వశిష్ఠ మహర్షి శ్రీరామచంద్రుని సంవాదంలో వశిష్ఠ మహర్షి దాసూరి కథనం శ్రీరాములు వారికి వివరించారు. ఆ కథనం విశేషం ఏమిటి అంటే, దాసూరి అనే ఒక ఆత్మజ్ఞాని తన కుమారుడైన దాసూరి కుమారుడు కుమారుడుకు ఆత్మజ్ఞాన శాస్త్రంలో ఉన్న విషయాలన్నీ బోధిస్తూ ఉన్నాడు, వివరిస్తూ ఉన్నాడు. అందులో ఒక సందర్భంలో సంకల్పము, సంకల్ప బలము, సంకల్ప తీవ్రతను బట్టి దాని యొక్క శక్తిని గురించి దాసూరి తన కుమారునికి వివరిస్తూ ఉన్న ఆ సందర్భ విషయాన్ని వశిష్ఠుల వారు శ్రీరామునికి వివరించారు. శ్రీరామ, నీవు కూడా సంకల్పమాత్రంచే నేను ఆత్మస్వరూపుణ్ణి, సాక్షి స్వరూపుణ్ణి, బ్రహ్మానంద స్వరూపుణ్ణి అని నీవు సంకల్పము చేసుకున్నప్పుడు, ద అది తీవ్రమైన సంకల్పనతో ఉన్నప్పుడు నీవు ఆ క్షణమే ఆత్మస్వరూపుడు అని రియలైజ్ అవుతావు, శాంతి స్వరూపుడు అని గుర్తిస్తావు. ఎందుకు అంటే సంకల్ప మాత్రం చేతే సృష్టి అంతా జరుగుతూ ఉంది కదా అని చెబుతూ దాసుని కథనంలో ఒక అంశాన్ని అతను ప్రస్తావించారు. అదేమిటో నేను చెప్తా. సంకల్పమే మనస్సు, అది ఏ జీవుడు చిత్తము, వాసనా సహితముగు బుద్ధి కూడా, వాటి అందలి భేదమంతా నామమాత్రమే గాని వాస్తవం కాదు. సంకల్పమునకు అన్యముగా ప్రపంచమున ఏదీ కించిత్ కూడా లేదు. అట్టి సంకల్పం అనబడు దానిని నీ హృదయంలోనే స్వవశం చేసుకో అని దాసుడు తన కుమారునితో అన్నారు. ఇంకొకటి అన్నారు, నేను ఇప్పటికీ పూర్ణుడను, నేను ఇప్పటికే నేను ఇప్పటికే పూర్ణుడను, మోక్షస్వరూపుణ్ణి, ఈ మనోబుద్ధి చిత్త అహంకారాలకు సంబంధం లేని శుద్ధ స్వరూపుణ్ణి అని భావన చేసుకున్నావు అనుకో, నీవు సత్యంగానే ఆత్మస్వరూపుడు.